రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. పచ్చని సంసారంలో గంజాయి మొక్కలు నాటుతున్న కొందరు ప్రబుద్ధుల కారణంగా కన్న పిల్లల జీవితాలు అస్తవ్యస్తంగా మారుతున్న సంఘటనలు అనేకం. అదే కోణంలో ఈ కుటుంబం విచ్ఛిన్నం కావడానికి మూలకారకులు, సూత్రధారి, పాత్రధారి ఎవరో మీరే తేల్చండి అంటున్న విశ్లేషకులు. మరికొన్ని నిజాల త్వరలో కమింగ్ సూన్ మీ ఎస్ న్యూస్ లైవ్ టీవీ ఛానల్లో మీకోసం.
నీకు ఎంతమంది అమ్మ పిల్లలు?
నాకు ఇద్దరు అమ్మాయిలు సార్. ఒక అమ్మాయి చనిపోయింది, ఒక అమ్మాయి ఉంది.
ఆ పాపకి ఎన్ని సంవత్సరాలు?
పద్దెనిమిది సంవత్సరం పంతొమ్మిది సంవత్సరాలు సార్.
ఇప్పుడు ఆ పాప పరిస్థితి ఏంది? మీరు ఇలా అయిపోతే మళ్ళీ మీ బాబు మీ ఆయన గారు అలా అయిపోతే
నా కాడికి వస్తే నేను చూసుకుంటా సార్. నా కూతురు నా కాడికి వస్తే నేను చూసుకుంటా. నేను నేను కూలో నాలో పాచి పని చేసి ఆ తినే దాంట్లో నేను పెడతాను, వంట దాంట్లో.
ఇప్పుడు నీ భర్త నీ భర్త నీ కూతురు ఆరోపణ ఏంటంటే ఎవరో తోట నాగేశ్వరరావు అని అతను కిడ్నాప్ చేసి మా అమ్మని తీసుకెళ్ళాడు మా అమ్మని తీసుకెళ్ళాడని మాకు వాయిస్ ఇచ్చారమ్మా.
నాకెవ్వరూ కిడ్నాప్ చేయలేదు సార్. నా మాకెవరు కాదు, ఇది అబద్ధం ఆరోపణలు సార్.
ఇది వాస్తవమా అవాస్తవమా?
ఇది ఈ అబద్ధాలు ఖండించాలనే నా ఆరోపణ.
ఓకే, అదేవిధంగా ఒక లక్ష రూపాయలు మీ ఆయన బాకీ అని ఒక నోటీస్ పంపారు, ఒక ఎనభై వేలు బాకీ అని పంపారు.
అది
ఈ విషయం మీకు తెలుసా?
తెలుసు సార్, మాకు తెలుసు.
నిజంగా బాకీ ఉన్నారా?
నిజంగా బాకీ ఉన్న హాస్పిటల్లో పెట్టారు, ఇంటికి పెట్టారు, నా బిడ్డకు పెట్టారు, నాకు పెట్టారు.
ఎవరు?
వెంకటేశ్వరరావు గారు, తోట వెంకటేశ్వరరావు గారు అంటే పినపాక వైరా అయింది.
ఓకే,
ఎర్రమాడ గ్రామంలో వేశారు తోట. ఆయనకి మాకు ఏ సంబంధం లేదు. మాకు మంచితనానికి డబ్బులు ఇచ్చిండు అంతవరకే. మాకు హాస్పిటల్ కాకుండా అన్నం పెట్టిండు. అలాంటి వ్యక్తి మీద ఈ ఆరోపణలు, తప్పుట ఆరోపణలు వేస్తున్నారు.
మీరు ఖండిస్తున్నారు.
ఖండిస్తున్నాం సార్. ఇదే నా ఆరోపణ. ఆయన విషయం కానీ నా విషయం కానీ ఎక్కడైనా బయటికి రావద్దు.
మీరు లాయర్ నుంచి నాకు నా భర్తతో ప్రాణి ఉందా హాని ఉందని ఒక లెటర్ పంపారు, నోటీసు. అది వాస్తవేనా?
అవును, పంపాను సార్. వాస్తవమే సార్, నేను పంపించాను సార్.
మీకేం న్యాయం కావాలని కోరుకుంటున్నారు?
నాకు ఆ నుంచి ముక్తి కావాలి, విడాకులు కావాలి.
ఇప్పుడు మీరు మహిళా సంఘాలను ఎందుకు ఆశ్రయించారు?
నాకు అన్యాయం జరుగుతుంది. ఇలాంటి నా భర్త నేను ఇలా బతికిస్తే నన్ను ఊరూరికి ప్రచారం చేశాడు. నన్ను ఊరూరికి అతను ఒక వ్యక్తి మంచితనానికి వెంకటేశ్వరరావు గారు ఇన్ని డబ్బులు ఇస్తే అతనికి ఇయ్యపోక ఆ డబ్బులు అతని మీద ఆడ గుంజిండు, ఎక్కడ గుంజిండు, చేయి బట్టి లాగిండు, చీర బట్టి లాగిండు, ఆయన మీద కేసులు పెట్టు, ఎస్కేస్ కేసు పెట్టకపోతే నిన్ను చంపుతా నరుకుతా అని అంటే నేను పారిపోయి వచ్చాను సార్. ఆయన మీద అలాంటి వ్యక్తి మీద ఇలాంటి ఆరోపణలు ఇయ్యొద్దు.
ఇప్పుడు మీరు లాడ్జిలో ఉన్నట్టుగా కొన్ని వీడియోలు మా దగ్గర ఉన్నాయి, మీరు అన్నం తినిపించే వీడియోలు మా దగ్గర ఉన్నాయి.
లేవు సార్, మేము ఉండలేదు, మేము లేవు సార్.
ఇది వాస్తవా వాస్తవా?
అవన్నీ అవన్నీ అబద్ధాలు సార్, అవన్నీ అబద్ధాలు.
మేమే ఆయన గారి కాడ తేప ఒక రూపాయి తేప ఒక రూపాయి తీసుకొని దాచుకున్నామండి. మందులకు తీసుకున్న కరెక్టే. నెల ఆయన గారు దొంగ నోట్లు రాపించుకున్నాడు. నాకు నెల నెల జీతం నోటు రాయరు కండి. సగం శాలరీ తీసుకున్నా సగం శాలరీకి నోటు రాస్తారండి, రాయరు కదండి.
ఆయన అన్ని దొంగ ఈ కాగితాల మీద సంతకం పెట్టించుకున్నాడు. నాకు మైండ్ సరిగా పనిచేయక మెడిసిన్ వాడతా నేను. పొద్దున పూట ఉదయం పూట ట్యాబ్లెట్లు వేసుకోవాలి నేను. అది
మరి మీరెంత దాచారు ఇప్పుడు ఆయన దగ్గర సుమారు?
మినిమం మూడు లక్షల దాకా ఉంటాయండి. అది నాకు తెలియదు. మొత్తం ఇంట్లో తీసుకుపోయి మా యామ ఆయన చేతిలో పెట్టింది. రూపాయి ఇయ్యలేదు ఆయన గారికి అని చెబుతుంది మా యామ.
ఇప్పుడు మీ ఆమె ఆయన మీద మీరు ఆరోపణ చేస్తున్నారు మా మేడాన్ని తీసిపోయారని. నీకు యాడ్ డౌట్ వచ్చింది, అసలు గొడవలు ఎందుకు వచ్చినాయి?
మాకండి మా యామ ఒక ఆర్లపాడు వెళ్ళింది. ఆర్లపాడు వెళ్ళి ఒక ఇరవై రోజుల తర్వాత లో పరిచయం అయింది. తోటలో పరిచయం అయితే నాకు చిన్నగా చిన్నగా తెలిసిందండి. నేను జాయిన్ అయినాక తెలిసినాక హైదరాబాద్ పోయినాక మా అమ్మాయి వాళ్ళు అన్నం తినిపించుకుంటుంటే వీడియో నాకు చూపించింది. దాన్ని బట్టి దాన్ని చూసి తోటలో పోకుండా మా ఆమెని పనికి ఆపిన. ఆపినాక వాళ్ళ ఊరు వెళ్ళింది మా యామ. వాళ్ళ అన్నయ్య వాళ్ళ అక్కయ్య కలిసి మళ్ళీ నా కాడికి బలవంతంగా పంపించారు. పంపించినాక ఈ ఆర్లపాడు వెళ్ళింది
ఎవరూరు వెళ్ళింది? ఆర్లపాడు ఎవరూరు?
వాళ్ళ అమ్మగారు ఆర్లపాడు వెళ్ళింది. వెళ్ళినాక నాకు హైదరాబాద్ నుంచి కూకట్పల్లి నుంచి లాయర్ నోటీసు పంపించింది. పంపించి లీగల్ నోటీసు టార్చర్ పెడుతుందని గురిగింసి పెడుతుందని వాళ్ళ అన్నయ్య మీద నా మీద లీగల్ నోటీసు పంపించింది. నాలుగో తారీఖు వేశారు ఆ నోటీసు.
వాళ్ళ అన్నయ్య అంటే మీ వాళ్ళ అన్నయ్య?
నోటి వేసి నోటీసు వేయించింది. అదే తారీఖు రోజు ఈ తోట వెంకటయ్య గారు మాకు డబ్బుల నోటీసులు కూడా పంపించారండి.
ఎక్కడి నుంచి?
ఈ ఐదు ఇజా ఖమ్మం నుంచి మోటార్ నగర అది అక్కడి నుంచి పంపించారండి. హైదరాబాద్ పోలా అమ్మగారి ఇంట్లో నాకు హెల్త్ బాగలేదని ఉంది. ఉన్నాక వాళ్ళ అన్నయ్య వాళ్ళ అక్కయ్య ఎండవెల్లి సీతమ్మ ఈరస్వామి కలిసి మా ఇంటికి పంపించారు. పంపించినాక ఈ నోటీసులు వచ్చిన తెల్లవారే మంగళవారం రోజు ఏడో తారీఖు మంగళవారం ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు ఆ నోటీసులు చూసి ఎమ్మటనే బయలుదేరి వెళ్ళినది.
నమస్తే అండి, నేను మహిళా మండల ప్రెసిడెంట్ అండి, తిరువూరు. ఈరోజు మాకు ఉదయం తొమ్మిది గంటలకే మా దగ్గరికి వచ్చారు రాణి గారు.
వాడు ఎవడు ఆగమని
అమ్మ, మాకు అన్యాయం జరిగింది, నా పట్ల మీరు న్యాయం చేయండి, నేను ఇవాళ ఒంటరిని అయ్యాను అని చెప్పేసి ఉదయం తొమ్మిది గంటలప్పుడు నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఏం జరిగిందో ఏంటో కనుక్కుందాం అని చెప్పేసి కల్లూరు పోలీస్ స్టేషన్కి వచ్చానండి.
ఏమండాడు? ఎవడండి వాడు?
ఇక్కడికి వచ్చిన తర్వాత ఆమె భర్త, పిల్ల, ఒక అమ్మాయి ఉంది ఆమెకి, ఆ అమ్మాయి కలిసి వచ్చారు. వాళ్ళ కుటుంబ సభ్యులు పెద్ద మనుషులు వచ్చారు. సరే, ఏం జరిగింది అనేది మాట్లాడుకుంటే వాళ్ళ విషయం వ్యక్తిగత జీవితాలండి అవి. భార్యాభర్తల గొడవలోని ఎవరూ కూడా మనం ఇన్వాల్వ్ అవ్వలేము. ఇన్ని రోజులు ఇరవై సంవత్సరాలు కలిసి ఉన్నారు, మరి వాళ్ళ వాళ్ళిద్దరి మధ్య తేడా వచ్చేసి విడిపోదాం అని చెప్పేసి ఆ అమ్మాయి నన్ను అతను టార్చర్ చేస్తున్నాడు మేడం అంది. విడిపోవాలని మేము కోరుకోవట్లేదండి, వాళ్ళిద్దరు కలిసి ఉండాలి, మంచిగా ఉండాలి, కుటుంబం బాగుండాలని మేము కోరుకుంటున్నాము. రెండు రోజులల్లా రాణికి కౌన్సిలింగ్ ఇచ్చి మహిళా పోలీస్ స్టేషన్లో రెండు రోజులు కౌన్సిలింగ్ ఇచ్చి కుటుంబాన్ని కలిపే ప్రయత్నం చేయాలని మేము అనుకుంటున్నాము.
కానీ రాణి మీద నిన్న వచ్చిన తప్పుడు వార్తల గురించి మేము ఈరోజు ఒక మహిళ గురించి ఈరోజు ఇలాంటి తప్పుడు వార్తలు ఇవ్వకూడదు అని చెప్పేసి నేను తీవ్రంగా ఖండిస్తున్నానండి.
అన్నా ఆగండి అన్న.
ఇప్పుడు మనం ఎవరం కూడా ఎదుటి వాళ్ళ తప్పుని ఏలెత్తి చూపించే అంతటి వాళ్ళం కాదు. ఆమె వ్యక్తిగత జీవితాలు ఏవైతే ఉన్నాయో అవి ఎవిడెన్స్ లేకుండా ఒక మీడియాలో పేపర్ స్టేట్మెంట్ అనేది ఇవ్వటం దాన్ని మేము ఖండిస్తున్నామండి. అలాంటి స్టేట్మెంట్ ఇవ్వద్దు. ఇవి కుటుంబాలండి, వాళ్ళతో తెంచుకొని పోతే పోయేవి కావు, ఇవి కుటుంబాలు జీవితాలు. కాబట్టి దయచేసి మీడియా మిత్రులకు అందరికీ ఒకటే చెప్తున్నానండి, ఈ విషయం అనే కాదు ఏ విషయమైనా సరే నిజ నిజాలు ఏంటో తెలుసుకొని మీరు ప్రెస్ మీట్ అన్నా ఇవ్వండి, పేపర్ స్టేట్మెంట్ అన్నా ఇవ్వండి. ఈ ఆడవాళ్ళ జీవితాలే కానివ్వండి, మగవాళ్ళ జీవితాలే కానివ్వండి, మీరు చేసే చిన్న బై మిస్టేక్ వల్ల జీవితాలు పాడైపోతున్నాయి. అందుకని నిన్న వచ్చిన పేపర్ స్టేట్మెంట్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అది కనుక బయటకు వస్తే మాత్రానికి ఇంకా భారీ ఎత్తులోని మేము ఏం చేయటానికన్నా సిద్ధంగా ఉన్నాం. ఇవాళ ఆ మహిళకు జరిగింది, రేపొద్దున ఇంకా ఎవరికన్నా జరిగిద్ది. అలాంటి తప్పుడు న్యూస్లు ఇవ్వద్దు. ఆమె కుటుంబాన్ని కలపాలని మేము చూస్తున్నాము. ఆమె భర్తతోని ఆమె కూతురుతో మంచిగా ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాము. రాణి మీద వచ్చిన తప్పుడు సమాచారాన్ని తీసివేయండి. ఇది వాళ్ళిద్దరు భార్యాభర్తల వ్యక్తిగతమైన జీవితం, ఇందులో ఎవరు ఇన్వాల్వ్ అయింది లేదు. అప్పులున్నా ఇంకా వేరే విషయాలు ఏదన్నా ఉన్నా కూడా అవి పర్సనల్గా చూసుకునే విషయాలు. ఇది ఏంటి అంటే వాళ్ళిద్దరు, ఆమె నా భర్త నన్ను టార్చర్ చేస్తున్నాడు అని చెప్పేసి బయటకు వచ్చింది. ఆ ఒక్క విషయం గురించే మాట్లాడండి దయచేసి ఎవరైనా సరే.
ఒక ప్రశ్న మేడం, ఇప్పుడు ఈమెకి పాప ఉంది, ఆమె పెళ్లి సమయానికి వచ్చింది.
చెప్పండి సార్. ఓకే,
ఇప్పుడు వీళ్ళిద్దరు ఈ విధంగా డివైడ్ అయిపోతే ఆ పాప పరిస్థితి ఏంటి? మీరు ఒక మహిళా సంఘంగా ఆమెకి, ఆ రాణి అనే టైంకి ఎటువంటి కౌన్సిలింగ్ ఇస్తారు ఇలాంటి విషయంలో?
ఆమె ఒక్కదానికే కాదండి ఇలాంటి విషయంలో కౌన్సిలింగ్ ఇచ్చేది. ఆయన భార్యగా, ఆమె భార్యగా, ప్రియం భార్యకి కౌన్సిలింగ్ ఇచ్చి భర్తకి కౌన్సిలింగ్ ఇవ్వకపోతే బాగోదు. భార్య భర్తలు ఇద్దరు కూడా కౌన్సిలింగ్ తీసుకోవాలి. ఇప్పుడు ఒకటండి, కుటుంబంలోని భర్త బాగలేకపోయినా భార్య బాగలేకపోయినా వాళ్ళిద్దరూ కష్టమైన సుఖమైన వాళ్ళిద్దరు పడుతున్నారు కాబట్టి ఏ తప్పు ఒప్పులున్నా కూడా వాళ్ళిద్దరే సమర్థించుకోవాలి. వాళ్ళకు ఉండాలి ముందు. మనకంటూ ఒక అమ్మాయి ఉంది, మన జీవితాలు అయిపోయినాయి, ఆ అమ్మాయిని ఒక ఇంటిదాన్ని చెయ్యాలనేది వాళ్ళిద్దరికి ఉండాలి. రాణికి రాణి భర్తకు కూడా కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఇవాళ మగవాళ్ళు చేసే తప్పులు ఆడవాళ్ళు చేసే ఒప్పులని నేను అంటలేదు సార్. ఎందుకంటే రాణికి మేము కౌన్సిలింగ్ ఇస్తున్నాం, అమ్మ నీ భర్త ఇవాళ ఒక పేషెంట్, అతను చూసుకునే వాళ్ళు ఎవరూ లేరని మేము ఆమెకు చెప్తాము. రాణి భర్తకు కూడా మేము ఒకటి చెప్తాము, మరి నువ్వు ఈ రోజు నువ్వు చేసుకోలేని పరిస్థితి ఉన్నావు కదా, ఆమె తెచ్చి పెడుతుంది, కష్టమో సుఖమో మీరిద్దరు కలిసి ఐక్యతగా ఉండమని మేము చెప్తున్నాము. ఈ విషయంలోని మేము విడిపోమని చెప్పట్లేదండి, ఎందుకంటే కుటుంబం కాబట్టి కుటుంబాన్ని నిలబెట్టాలని చూస్తాము.
ఇప్పుడు ఆ పాప విషయం ఏంటి మేడం? పాప విషయంలో మీరు ఏమైనా చర్యలు తీసుకుంటారా?
పాప విషయం ఏముందండి, ఇప్పుడు వాళ్ళిద్దరు తల్లిదండ్రులు ఇద్దరు బాధ్యతగా ఉండి ముందు మగవాళ్ళు బాధ్యతగా ఉండాలండి. ఇప్పుడు ఆడవాళ్ళు రోడ్డు మీదకి వదిలిపెడితే వాళ్ళు ఏ పని చేసుకొనైనా బతుకుతారు అని చెప్పేసి సమాజంలో అంటుంటారు.
వాడు ఎవడండి వాడు?
ఆడది రోడ్డు మీదకి రావటానికి కారణం ఒక మగవాడు.
ఆ మగవాడు అనేవాళ్ళు సరిగ్గా ఉంటే ఆడవాళ్ళు రోడ్డు మీదకి రారు. నేను నా నాకు తెలిసిన ఉదాహరణ చెప్తున్నాను.
ప్రస్తుతం
మగవాళ్ళు కరెక్ట్గా ఉంటే ఆడవాళ్ళు రోడ్డు మీదకి రారు కదా. భార్యకి భర్త మంచిగా చెప్పుకొని మనకు ఒక కూతురు ఉంది, ఆ అమ్మాయిని ఒక బాధ్యత ప్రకారం బయటికి పంపిద్దాము అని చెప్పేసి మాట్లాడుకుంటే బాగుంటుంది. కానీ ఈరోజు నాకు జరిగిన వీళ్ళిద్దరి మధ్య జరిగిన వర్షం చూస్తుంటే ఇప్పుడు ఈ రాణి అనే అమ్మాయిని అంత నెగిటివ్గా చూపించేటప్పుడు ఆ అమ్మాయి కూడా వాళ్ళ దగ్గర ఇమ్మడలేదు కదా. సొంత వాళ్ళే అలా అనేటప్పుడు ఆ అమ్మాయి కూడా అక్కడ ఉండటానికి ఇష్టపడదు కదా. ఇప్పుడు ఆమె బాధ అదే కదా. ఇప్పుడు చచ్చిపోయిన పామును పొద్దాకా చంపితే ఆ పాము దగ్గర ఇంకేముంటుందండి? దానికనేది ఒక న్యాయం అనేది మాట్లాడుకొని అటోళ్ళకి ఇటోళ్ళకి సర్ది చెప్పి ఒక కుటుంబాన్ని నిలబెట్టాలి. నువ్వు తప్పుడు దాని నువ్వు తప్పుడు దాని అని ఆడదాన్ని ఒక్కదాన్నే చూపించడం కాదండి. ఆడద తప్పు చేయటానికి కారణం మగవాళ్ళే. దీన్ని నేను ఖండిస్తున్నాను.
ఓకే సార్, ఇప్పుడు ఒక ఒక చిన్న విషయం మేడం. జనరల్గా మీరు ఒక ఒక హ్యూమన్ రైట్స్లో ఒక అవగాహన కల్పించే ఒక మహిళగా ఉన్నారు కాబట్టి, ప్రస్తుత సమాజంలో మహిళలందరూ కూడా భర్తల్ని అనేక విధాలుగా ఇబ్బంది పెడుతూ, స్టేషన్ల పాలు, కోర్టు పాలు చేస్తూ, జైలు పాలు చేస్తూ, చివరికి భర్తలు అంటే మగాళ్ళే చనిపోతున్నారనే వాటి మీద మీరు ఏమన్నా ఒక క్లారిఫికేషన్ జనరల్గా ఈ కేసు గురించి కాకుండా.
ఓకే సార్, దానికి కూడా ఒకటి క్లారిటీ ఇస్తున్నాం మేము. ఇప్పుడు అందరూ రాణిలాగే ఇప్పుడు కష్టపడి బతుకుతున్నాను, అయినా నాకు సుఖం లేకుండా నన్ను ఏదిస్తున్నాడు, నేను బయటకు వచ్చానని రాణి చెప్తుంది. అందరూ రాణి భర్తలాగే ఉండరు, అందరూ రాణిలాగే ఉండరు. ఆస్తులు ఉండి ఆ భర్త ఆస్తుల కోసం గొడవలు పెట్టుకొని రోడ్లెక్కి చికాకు చేసే ఆడవాళ్ళు ఉన్నారు. ఈ రోజున ఆడవాళ్ళకి ఎన్ని చట్టాలు ఉన్నాయో మగవాళ్ళకి కూడా అన్ని చట్టాలు వచ్చినాయండి. ఇందులోని నేను దానికి ఒప్పుకుంటున్నాను. మగవాళ్ళకి చట్టాలు ఉన్నాయి, ఆడవాళ్ళకి చట్టాలు ఉన్నాయి. కానీ జరిగే విషయం తప్పో ఒప్పో రెండు వైపులా ఆలోచించుకొని మనం మాట్లాడాలి. వచ్చిన వాళ్ళు వాళ్ళు చెప్పింది మనం వినకూడదు, ఏం చెప్పింది మనం వినకూడదు. అది దాని గురించే కానీ అండి, రాణికి జరిగిన అన్యాయం ఆడవాళ్ళందరికీ జరిగింది, ఆడవాళ్ళ మంచివాళ్ళమే మేము అని నేను చెప్పట్లేదండి. మంచివాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు, డబ్బుల కోసం చేసేవాళ్ళు ఉన్నారు, కుటుంబం కోసం అన్నిటినీ దిగమింగుకునే ఆడవాళ్ళు ఉన్నారు. అదే వీళ్ళ కుటుంబం ఒకటి కావాలని వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ ముగ్గురు కూడా కలిసి ఉండాలి, ఆ అమ్మాయికి మంచిగా పెళ్లి చేయాలని మేము కోరుకుంటున్నాము.
చివరిగా ఇలా కుటుంబం ఒకటి కావాలని కోరుకుందామా?
రాణికి కొంచెం టైం ఇవ్వండి, కౌన్సిలింగ్ ఇద్దాము, కుటుంబాన్ని కలుపుదాము. ఓకేనండి, thank you.
Thank thank you.